నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ముందుగా కడప బులెటిన్కు సంబంధించిన ముఖ్యాంశాలు మీకోసం. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలపై టీడీపీ మహిళా నేతల నిరసన. రాష్ట్ర రాజధానిగా అమరావతిని కోరుతూ పోరాటం చేస్తున్న మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై టీడీపీ నేతలు, ముఖ్యంగా మహిళా నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాయచోటి ప్రెస్ మీట్లో వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలపై ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు ఘాటైన ఖండన చేశారు. సుంకరి పద్మశ్రీ వ్యాఖ్యలపై ఏపీసీసీ అధ్యక్షురాలు yssharmila గారు తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాయలసీమలో ప్రత్యేకంగా రాయచోటిలో కాంగ్రెస్ పార్టీని మళ్లీ బలంగా నిలబెట్టే దిశగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. కడపలో ప్రెస్ మీట్ నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి అంజద్ బాషా. వాసూరి మల్లికార్జున్ బదిలీకి వ్యతిరేకంగా ఏఐటియుసి అభ్యర్థన. కడపలో వైసీపీ మహిళా నేతల ర్యాలీ. కొత్త బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు భారీగా ర్యాలీ చేశారు.
రాష్ట్ర రాజధానిగా అమరావతిని కోరుతూ పోరాటం చేస్తున్న మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై టీడీపీ నేతలు, ముఖ్యంగా మహిళా నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కడపలో వారు నిరసన చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడుతూ అమరావతి ప్రాంతానికి చెందిన మహిళలు తమ విలువైన భూములను రాజధాని అభివృద్ధికి త్యాగం చేశారని పేర్కొన్నారు. తాము దాచుకున్న పొదుపు డబ్బులను కూడా రాజధాని నిర్మాణానికి వెచ్చిస్తున్నామని, కానీ ఇప్పుడు వారి త్యాగాలను కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం బాధాకరమని అన్నారు. మహిళల త్యాగాలను అవమానపరిచేలా వ్యవహరించిన సాక్షి ఛానల్పై కూడా తీవ్రంగా విమర్శలు చేశారు. ఇలాంటి వ్యాఖ్యలపై కనీసం క్షమాపణ కూడా చెప్పకపోవడం దారుణమన్నారు. 5 కోట్ల మంది ప్రజల మద్దతుతో అధికారంలోకి వచ్చాము అంటూ పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్రంలోని మహిళల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయని, ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే అమరావతి మహిళలను అవమానించడంలో ప్రముఖ పాత్ర పోషించిన రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజును తక్షణమే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేశారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ గారు కనీసం క్షమాపణలు కూడా చెప్పకపోవడం దారుణమన్నారు. మహిళల పట్ల గౌరవం చూపడం వైసీపీ ప్రాధాన్యత కావాలని, లేకపోతే ఉద్యమం మరింత ఉధృతంగా సాగుతుందని హెచ్చరించారు.
ఈరోజు మనం చూసుకుంటే అమరావతిలో మహిళలని కించపరిచి మాట్లాడడం జరిగింది సాక్షి ఛానల్. అది మేము ఈరోజు ప్రతి ఒక్క మహిళను ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మహిళలను ఎంత మటుకు అనే హక్కు వాళ్ళకి ఇచ్చారని మేము అడుగుతున్నాము. అమరావతి ప్రజలు మనకి ఎంత వాళ్ళు ఆ భూములు మనకి ఇవ్వడం జరిగింది రాజధాని కోసం. ఈ రోజు ఆ మహిళలను కించపరిచి మాట్లాడడం జరిగింది. వెంటనే కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, సాక్షి ఛానల్ మూసివేయాలని మేము కోరుకుంటున్నాము.
కడప జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిన్న మొత్తం కదం తొక్కి సాక్షి ఆఫీస్ దగ్గరికి చేరుకుని నిరసన తెలియజేయడం జరిగింది. అక్కడే ప్రతి స్టేషన్కు సంబంధించి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సాక్షిలో పనిచేసినటువంటి యాజమాన్యాన్ని అలాగే విశ్లేషకుడైనటువంటి శ్రీనివాసరావును, కృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నిన్న పిలుపునివ్వడం జరిగింది. ఈ స్పందనకు పెద్ద ఎత్తున కడప నియోజకవర్గంలోని మహిళలు కూడా కదలి వచ్చి వారికి మద్దతుగా మేము కూడా పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఈరోజు కడప నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మహిళలకు సంఘీభావంగా మేము కూడా కదిలి రావడం జరిగింది. ఇలాంటి ఒక చర్యను రాష్ట్రం మొత్తం మహిళలను కించపరుస్తూ చేసిన సాక్షి ఛానల్ను వెంటనే బ్యాన్ చేయాలి. సాక్షి యాజమాన్యం నుంచి ఏ విధమైనటువంటి స్పందన రాకపోగా నిన్నటి రోజున సాక్షి జీతగాడు వచ్చి మాట్లాడుతూ ఒక జుపుక్సాపకరమైన మాటలను కూడా వాడడం జరిగింది. సంకర జాతి మనుషులు వీళ్ళంతా అని. ఎవరు సంకర జాతి మనుషులు? ఈ రాష్ట్రంలో మహిళలను సంకర జాతి మనుషులుగా లెక్కేస్తున్నటువంటి సాక్షి యాజమాన్యం, సాక్షిలో పనిచేసిన జీతగాడు వీళ్ళేమన్నా సంకర జాతి మనుషులేమో. ఈ రాష్ట్రంలో అమరావతి అనేది దేవతల కొలువైన రాజధాని. చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి, గతంలో కూడా దేవతలకు నిలయమైన రాజధానిని తెచ్చి అమరావతి రాజధాని పెడితే వాళ్లకు మహిళలు కానీ రైతులు కానీ పెద్ద ఎత్తున వాళ్ళ తాళిబొట్లను, వాళ్ళ బంగారు, వాళ్ళు దాచుకున్న డబ్బును కూడా అమరావతికి ఇటుక ఇటుక పేర్చి ఇవ్వడం జరిగింది. అలాంటి ఒక ముఖ్యమైనటువంటి రాజధాని నగరాన్ని రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పి పక్క రాష్ట్రాల్లో ఎగతాళి చేస్తుంటే నువ్వు ఒక్క ఇటుక పెట్టకపోగా ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి కావడం చూసి ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి తన ఛానల్ అయినటువంటి సాక్షి ఛానల్లో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, మహిళలందరినీ కూడా వేశ్యలుగా అభివర్ణిస్తూ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల రాష్ట్రం అంతా బగ్గుమంది. వెంటనే ట్రాయ్ నిబంధనలకు అనుగుణంగా లేని సాక్షి ఛానల్ను, అలాగే రాష్ట్రం మొత్తం మీద పెద్ద ఎత్తున మహిళల నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్న సాక్షి ఛానల్ను వెంటనే బ్యాన్ చేయాలి. సాక్షి ఛానల్, సాక్షి యాజమాన్యం భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలపై ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఘాటైన స్పందన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. ముఖ్యంగా అమరావతి ఉద్యమంలో పాల్గొంటున్న మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు yssharmila గారు రాయచోటిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా షర్మిల గారు మాట్లాడుతూ, మహిళలను కించపరిచేలా మాట్లాడటం ఎంత బాధాకరం, రాష్ట్ర వైసీపీకి బాధ్యతల పట్ల స్పష్టత లేదని ఈ వ్యాఖ్యలే నిరూపిస్తున్నాయి. సజ్జల గారు మహిళల పట్ల గౌరవం లేని తీరు ప్రదర్శించారు. ఇది క్షమించదగిన విషయం కాదు. వారి వ్యాఖ్యల వల్ల రాష్ట్రంలోని అన్ని మహిళల గౌరవం దెబ్బతిన్నది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి మహిళలు తమ భూములను త్యాగం చేసి రాజధాని నిర్మాణం కోసం పోరాడుతున్నా వారిపై ఇలా మాట్లాడటం దారుణమని షర్మిల గారు అన్నారు. ఈ తరహా వ్యాఖ్యలు నైతికంగా తప్పు, ప్రజాస్వామ్య పరంగా చాలా ప్రమాదకరం అంటూ ఆమె స్పష్టం చేశారు. వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డి క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఇది ఓ రాష్ట్ర వ్యాప్త మహిళా ఉద్యమంగా మారుతుంది. మహిళల గౌరవాన్ని కాపాడడంలో ఏపీసీసీ వెనుకాడదు అంటూ ఆమె హెచ్చరించారు. ప్రెస్ మీట్ చివరగా షర్మిల గారు జగన్ గారిని ఉద్దేశించి, మీ నాయకుల భాషను నియంత్రించండి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి, మహిళలను అపహాస్యం చేసే ధోరణికి చెక్ పట్టండి అంటూ కఠినంగా హెచ్చరించారు.
నిన్న సజ్జల రామకృష్ణ గారు మహిళలని ఏ మహిళలైతే కడుపు మంటకి గురై వేశ్యల రాజధాని అని ఎలా అయితే వాళ్ళకు అవమానం కలిగించినట్టు భావించి ఎంతమంది అయితే ఉద్యమించారో వాళ్ళ మీద ద్వేషం చిమ్ముతూ సజ్జల గారు చేసిన వ్యాఖ్యలు, వారు పిశాచులని, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారని, ఇంకా చాలా నీచంగా సంకర జాతి అని చాలా నీచంగా మాట్లాడడం జరిగింది.
వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడగడంలో నామోషీ లేదు. అలా కాకుండా మూర్ఖుల్లాగా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇది వైసీపీకి కొత్తేమీ కాదు. ఇదే సజ్జల గారు, ఇదే సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు కూడా, భార్గవ గారు కూడా నన్ను కూడా వదిలిపెట్టకుండా నా మీద కూడా ఒక సైతాన్ సైన్యం సోషల్ మీడియా వేదికగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డనని చూడలేదు, ఒక మహిళనని చూడలేదు, ఒక తల్లినని చూడలేదు. చాలా కించపరిచిన సందర్భాలు అనేకం. జగన్మోహన్ రెడ్డి గారు ఊతపదంలా చెప్తుంటారు, నా అక్క చెల్లెలు, నా అక్క చెల్లెలు అని. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి, వైసీపీ పార్టీ ఆలోచన చేసుకోవాలి. మీ సొంత అక్క చెల్లెలకి మర్యాద లేదు. కనీసం రాష్ట్రంలో ఉన్న మహిళలు, మీకు ఓట్లేసిన మహిళలు, మిమ్మల్ని ఒకప్పుడు ముఖ్యమంత్రిని చేసిన మహిళలు, కనీసం వాళ్ళనన్నా గౌరవిస్తే మీకు రాజకీయాలలో భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే అది కూడా మిగలదు.
రాయచోట్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో షర్మిల గారు మాట్లాడుతూ పార్టీ బలోపేతమే మా లక్ష్యం. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాయలసీమలో ప్రత్యేకంగా రాయచోటిలో కాంగ్రెస్ పార్టీని మళ్లీ బలంగా నిలబెట్టే దిశగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. జిల్లా స్థాయి కోఆర్డినేటర్లతో, జిల్లా స్థాయి నాయకులతో చర్చలు జరుపుతున్నామని, పార్టీని కొత్త ఉత్సాహంతో ముందుకు నడిపించేందుకు కార్యాచరణకు సిద్ధం చేస్తున్నామంటూ ఆమె పేర్కొన్నారు. జిల్లా స్థాయి కార్యకర్తలతో కూడిన ప్రత్యేక సమావేశంలో yssharmila గారు పాల్గొని పార్టీ నిర్మాణంపై కీలక సూచనలు చేశారు. పాత గౌరవాన్ని తిరిగి తెచ్చేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు.
అన్నమయ్య జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులని, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఒక సమావేశం చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ సమస్యల మీద పోరాటం చేయాలి, కోఆర్డినేటర్లను నియమించడం జరిగింది. తర్వాత ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ అయితేనేమి, లేకపోతే చంద్రబాబు గారి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయిన సందర్భంలో వాటి మీద పోరాటం చేయటం అయితేనేమి, బీజేపీకి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమించాల్సిన అవసరం ఉందని ఇదివరకే చెప్పాము. ఆ విషయంలో పోరాటం చేయటం అయితేనేమి, ఇలాంటి అనేక అంశాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకులు, డిసిసి ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లే కాకుండా కింద స్థాయి మండల్ ప్రెసిడెంట్తో సహా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. వారి వారి అభిప్రాయాలను చెప్పుకునే అవకాశం, వారి సమస్యలను చెప్పుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. మొత్తానికి చాలా సక్సెస్ఫుల్గా అన్నమయ్య జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. Thank you.
Sunkari Padmasri వ్యాఖ్యలపై ఏపీసీసీ అధ్యక్షురాలు yssharmila గారు తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం లాంటిది, అందులో చెత్త కూడా ఉంటుంది. సముద్రం ఎప్పుడూ క్లీన్గా ఉండదు, ఎప్పటికప్పుడు చెత్త బయటికి వస్తూ ఉంటుంది. అలాగే పార్టీలోనూ అలాంటి చెత్త తప్పనిసరిగా ఉంటుంది అని షర్మిల వ్యాఖ్యానించారు. మంచి ఉండే చోట చెడు కూడా ఉంటుంది. పార్టీ అభివృద్ధి చెందుతుంటే దాన్ని వెనక్కి లాగాలని చూసేవారు వస్తారు. వాటిని మేము యాంటీ పార్టీ శక్తులు అని పరిగణిస్తాం అని ఆమె పేర్కొన్నారు. ఇలాంటి ఘటనపై కాంగ్రెస్ పార్టీ డిసిప్లిన్ చర్యలు తప్పకుండా తీసుకుంటుందని స్పష్టం చేస్తూ, ఏ స్థాయిలో ఉన్నా సరే పార్టీకి నష్టం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము అని షర్మిల గారు తెలిపారు. పార్టీకి ఒక విలువ ఉందని, ఆ విలువలను కాపాడేందుకు పార్టీ పూర్తి స్థాయిలో కట్టుబడి ఉందని ఆమె స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం లాంటి పార్టీ. ఈ పార్టీ రీజనల్ పార్టీస్ లాంటి పార్టీ కాదు. ఈ పార్టీలో చాలా స్వేచ్ఛ కూడా ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం. ఈ మహాసముద్రంలో చెత్త కూడా ఉంటుంది. ఆ చెత్త అప్పుడప్పుడు పైకి లేస్తుంటుంది. దానికి మనం చేయగలిగింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశానికి అవసరమైన పార్టీ. ఈరోజు మన రాజ్యాంగానికి సంరక్షించుకునే విషయంలో కూడా పోరాటం చేస్తున్న party Congress party, India bloc. అలాంటప్పుడు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీలో వెనక్కి లాగేవారు కూడా సహజం. ఇది మంచి ఉన్న చోట చెడు ఉంటుంది అన్నట్టుగా పార్టీ యాక్టివిటీస్ చేస్తున్న చోట పార్టీ పెరుగుతుంది అని యాంటీ పార్టీ యాక్టివిటీస్ చేసే వాళ్ళు కూడా సహజం. దానికోసమని ఇలా మీడియా నన్ను ప్రశ్నించడం కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎవరైతే యాంటీ పార్టీ యాక్టివిటీస్ చేస్తున్నారో వారి మీద కాంగ్రెస్ పార్టీ డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకుంటుంది. కాబట్టి ఒక నా మీదే కాదు, ఏ స్థాయిలో అయినా కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ జనాలలో ఆదరణ పెంచుకుంటున్న సమయంలో నా మీదే కాదు, డిసిసిల మీదైనా, కోఆర్డినేటర్ల మీదైనా, ఇలా ఏ స్థాయిలో అయినా ఎక్కడ ఏ యాంటీ పార్టీ యాక్టివిస్టులు ఇలా తయారయ్యి దుష్ప్రచారం చేసినా కూడా ఎదుర్కోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
మేడం, కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ఇప్పుడు ఒకవైపు నిరసనలు, మరోవైపు సంబరాలు చేసుకుంటున్నారు. అంటే ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల విషయంలో కాంగ్రెస్ పార్టీగా మీ స్పందన ఏంటి?
ఓకేమ్మా, thank you very much. Thank you.
కడపలో ప్రెస్ మీట్ నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి అంజద్ బాషా. ఈ సందర్భంగా అంజద్ బాషా గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పట్ల తీవ్ర విమర్శలు గుప్పించారు.
సంవత్సరం కాల పరిపాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకునే దానికోసం మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపడం జరిగింది. డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేసే దాంట్లో మరి చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎవరు సాటిరారు, ఆయనకు ఆయనే సాటి. ఎప్పుడైనా ఏదైనా సమస్య జరుగుతుంటున్నప్పుడు మరి ఆ సమస్య మీద ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్న సందర్భంలో కూడా మరి ఆయనకుండే చాతుర్యం వల్ల డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆ వైపుకు తిప్పే సామర్థ్యం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి నిన్న చూశాము, ఒక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు, 72 ఏళ్ల వయసు ఆయనకు. ఆయన ఈ జర్నలిజంలో సుమారుగా 5 దశాబ్దాలు పూర్తి చేసుకున్నాడు. ఆయన ఈనాడులో పనిచేయడం జరిగింది, ఆంధ్రజ్యోతిలో పనిచేయడం జరిగింది. తర్వాత టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత మరి అనేక ఛానల్స్లో పనిచేస్తూ ఎన్టీవీలో కూడా పనిచేయడం జరిగింది. మరి ఈరోజు సాక్షిలో పనిచేయడం జరుగుతుంది. మరి ఏ రకంగా ఆయనకు అక్రమంగా అరెస్ట్ చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆయన అరెస్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది.
ప్రొద్దుటూరు పట్టణాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న నగరపాలక కమిషనర్ మరియు గ్రూప్ 1 అధికారి వాసూరి మల్లికార్జున్ గారిని బదిలీ చేయొద్దు అంటూ ఏఐటియుసి తీవ్రంగా డిమాండ్ చేసింది. ప్రొద్దుటూరు అభివృద్ధిని అడ్డుకునేలా ఈ బదిలీ నిర్ణయం ఉండకూడదు అంటూ ఏఐటియుసి నాయకులు స్పష్టం చేశారు. పారిశుభ్రత, మౌలిక సదుపాయాల కల్పనలతో మల్లికార్జున గారి పనితీరులో ప్రజలకు విశ్వాసం కలిగిందని వారు కొనియాడారు. ఇలాంటి సమర్థవంతమైన అధికారులను బదిలీ చేయడం ప్రజల అభిప్రాయాలకు విరుద్ధమంటూ ఏఐటియుసి మండిపడింది. ప్రొద్దుటూరు అభివృద్ధిలో విపరీతంగా కృషి చేస్తున్న అధికారిని తరలించడం వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయంటూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏఐటియుసి స్పష్టంగా హెచ్చరిస్తూ ప్రజా సంక్షేమం కోసం పనిచేసే అధికారులను ప్రోత్సహించాలి కానీ అడ్డుకోకూడదు. మల్లికార్జున గారి బదిలీ ఆగాలి అంటూ అధికారులను, ప్రభుత్వాలను వారు కోరారు.
ట్రాన్స్ఫర్ ఆపాలి. ఆపాలి. మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారి ట్రాన్స్ఫర్ ను ఆపాలి. ఆపాలి. మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారి ట్రాన్స్ఫర్ ను ఆపాలి. ఏఐటియుసి జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్. ఆపాలి. రాజకీయ వేధింపులు ఆపాలి. మున్సిపల్ కమిషనర్ ట్రాన్స్ఫర్ ని ఆపాలి. ఆపాలి. గ్రూప్ 1 అధికారి ట్రాన్స్ఫర్ ని ఆపాలి. ఏఐటియుసి జిందాబాద్.
ఫారిన్ సర్వీసెస్ నుంచి మీరు మా ప్రొద్దుటూరు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీకి సంబంధించి గ్రూప్ 1 అధికారిని నియమించినందుకు ఈ ప్రభుత్వాన్ని గతంలో అభినందించాం. మల్లికార్జున గారు ఇక్కడ పనిచేసినటువంటి ఖచ్చితంగా 9 నెలలు అవుతా ఉంది. ఈ 9 నెలల మాసంలో ప్రజలకు నిరంతరము సేవలు అందిస్తా సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగ కార్మికులకు కావచ్చు, పట్టణంలో వ్యాపార వర్గాల వారికి కావచ్చు, అనంతరము నిరంతరం కూడా అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కనీసము 4 years అన్నా పనిచేయించాలి, ఇక్కడ కంటిన్యూగా ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ కనీసం 9 నెలలు కూడా గడవక ముందే ఆయనను ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పట్టణంలో చాలా మౌలిక వసతులు అనేటువంటి సమస్యలుగా నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగ కార్మికుల సమస్యలు కూడా అలాగే చాలా ఉన్నాయి. వీటన్నిటి మీద ఒక్కొక్క దాని మీద దృష్టి పెడతా ఆయన పరిష్కారం చేసుకుంటా వస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ రాజకీయ పార్టీకి తలొగ్గనటువంటి వ్యక్తి పోయి ఇన్నేళ్లలో ప్రొద్దుటూరులో పనిచేసినటువంటి వాళ్ళలో మల్లికార్జున గారు కూడా ఒకరనేటువంటిది వేళ్ల మీద లెక్కలు పెట్టుకునేటువంటి కమిషనర్లలో చెప్పచ్చు. అయితే మల్లికార్జున గారి పట్ల ఎందుకు రాజకీయంగా అధికార పార్టీ కావచ్చు, లేకపోతే మరొకరు కావచ్చు, శక్తులు తెలియకుండానే ఇవాళ కుట్ర పన్ని ఆయనని ఈ ప్రాంతం నుంచి మళ్లించడానికి హిందూపురకు ట్రాన్స్ఫర్ చేయించడం అనేటువంటిది దుర్మార్గకరమైనటువంటిది అని చెప్పేసి ఏఐటీయూసీగా భావిస్తూ ఉన్నాం. పట్టణంలో ఎక్కడైనా ట్రాఫిక్ ఉంది ఇక్కడ అని అంటే కనుక కమిషనర్ ఎందుకంటే ఒక ఫోటో ఎవరైనా విలేకరులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ ఇచ్చినారంటే ఇక్కడ కాలువలలోంచి నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి అని అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆయన అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కానీ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు వచ్చి సేవలు చేసి దాని మీద బుల్డోజర్లు పెట్టి కూడా తోలిచ్చినటువంటి పరిస్థితి ఆదర్శ కాలనీలో కావచ్చు, లేకపోతే వెనక ఎల్లమ్మ గుడి వెనక పక్క ఉన్నటువంటి కాలువలలో కావచ్చు, లేదా మొన్న జరిగినటువంటి వర్షాలకు సంబంధించి గోకుల్ నగర్లో కానీ కార్మికులను ఉన్న ఫలంగా పంపించి ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషించేటువంటి వ్యక్తి. టౌన్ ప్లానింగ్లో కూడా ఎక్కడైనా అక్రమాలుగా ఉన్నాయంటే ఇంకా వాటి మీద కూడా నిరంతరం దృష్టి పెట్టేటువంటి వ్యక్తి మల్లికార్జున గారు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో కూడా మున్సిపాలిటీలోకి వచ్చిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత ఉద్యోగస్తులందరూ కూడా పారదర్శకంగా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఒత్తిళ్లు ఉన్నా కానీ అట్లాంటి కుదరదు, మీరు ఇక్కడి నుంచి కాకపోయినా ఎక్కడికైనా పంపించుకోండి, మాకు అభ్యంతరం లేదు, కానీ మేము చట్టబద్ధంగానే మున్సిపల్ రూల్స్కు అగెనెస్ట్గా మేము పనిచేయమని చెప్పేటువంటి వ్యక్తి, నికార్సైనటువంటి వ్యక్తి మనకు ప్రజెంట్ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు. ఈయనను ఉన్నప్పటి నుండి 9 నెలల గడవక ముందే ఇంకో ప్రాంతానికి బదిలీ చేస్తూ ఉన్నారంటే వెనకలు ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఏంటి అని చెప్పేసి వాళ్ళ అజెండా ఏంటి, వాళ్ళ కోసం పనిచేసుకోవడానికి అధికారులను తెస్తా ఉన్నారా, లేకపోతే ఇంకా ప్రొద్దుటూరు ప్రజానికం కోసం, వ్యాపార వాణిజ్య వర్గాల కోసం, అన్ని వర్గాల ఉద్యోగ కార్మికుల కోసం, వీళ్ళ కోసం పనిచేయడానికి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెస్తా ఉన్నారనేటువంటిది కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా కాని పరిస్థితులలో ఇలాగ పనిచేసే ఉద్యోగులను పనిచేయనివ్వకుండా పంపించేటువంటి పరిస్థితి వస్తే చూసాం, కౌన్సిల్ సమావేశాలకు సంబంధించినటువంటి దఫాలలో కూడా ఆయనకు అనారోగ్యాల పాలైనా కానీ మొండిగా రాజకీయ నాయకులు కూర్చొని అక్కడ బైఠాయిస్తే కూడా ఉన్నట్లుండి ఆయన ఆగమేఘాల మీద ఆసుపత్రుల నుంచి పరిగెత్త రావాల్సినటువంటి పరిస్థితి. అటువంటి అధికారిని ఈ నెల దశాబ్ద కాలంలో ఎప్పుడైనా చూసామా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. దయచేసి రాజకీయ నాయకులకు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కానీ ప్రజల కోసం సేవలు చేసేటువంటి అధికారులను కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఆయన ఉండి నిన్నట్టే ఇంకా ఖచ్చితంగా ఈ మున్సిపల్ మార్కెట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే రోడ్లలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతులు వీటన్నిటి మీద సంబంధించి కావచ్చు, మాస్టర్ ప్లాన్కు భిన్నంగా వేసినటువంటి వ్యవహార శైలిలో కావచ్చు, లేదా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, చాలా అంశాలు పరిష్కారం అయ్యేవి. ప్రొద్దుటూరు సిరిపురానికి సంబంధించినటువంటి ఒక సుందరీకరణ అనేటువంటి జరుగుతుందనేటువంటి దాంతో ఆశాభావాన్ని వ్యక్తం చేశాం మేము ఏఐటీసీగా, కమ్యూనిస్టు పార్టీగా, ఇతర ప్రజా సంఘాలుగా అన్నిటిగా కూడా. కానీ వాటికి భిన్నంగా ఇవాళ రాజకీయ నాయకులు చడి చప్పుడు కాకుండా ఆయన ట్రాన్స్ఫర్ చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా, నిరసిస్తా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.
కడపలో వైసీపీ మహిళా నేతల ర్యాలీ. కడప నగరంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొత్త బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు భారీగా ర్యాలీ చేశారు. మహిళలపై, పిల్లలపై రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోతున్న అఘాయిత్యాలకు వ్యతిరేకంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పిస్తూ వైసీపీ మహిళా నేతలు ఆవేదనను వ్యక్తం చేస్తూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళలపై దాడులు, చిన్నారులపై లైంగిక అఘాయిత్యాలు బాగా పెరిగిపోయాయని, ఇప్పటి వరకు 188 అత్యాచారాలు, అందులో 15 మందిని అత్యాచారం చేసిన తర్వాత హత్య చేశారంటూ విమర్శించారు.
అన్నాడు. ఆయన ఎగిరి ఎగిరి నేను ప్రభుత్వంలోకి వస్తే మేము 32,000 మందిని తెస్తాం, అది పోను, నేనున్నంత వరకు ఈ రాష్ట్రంలో మహిళలకు ఎలాంటి అత్యాచారాలు కానీ బాధలు కానీ కలగకుండా చూసుకుంటాను అని చెప్పి ఆ 32,000 మందిని తేకపోగా ఇంతమంది పసి పిల్లను 4 ఏళ్ల పిల్లను 3-4 ఏళ్ల పిల్లను అత్యాచారం చేస్తే డిప్యూటీ సీఎం స్పందించి రావాలా లేదా? అనితమ్మ ఈడనే ఉంది, పోవాలా లేదా? ఒక మహిళ హోమ్ మినిస్టర్ గా ఉంటే ప్రజలంతా ఏమనుకుంటారు? ఆమె దాంట్లో మేము చాలా ఆనందంగా ఉంటాము, ఒక ఆమెకు కష్టాలు తెలుస్తాయని. ఎంతమంది మహిళలు హత్యలు చేస్తున్నారు, ఎంతమంది అత్యాచారాలు చేస్తున్నారు, ఎవరైనా స్పందించిన దాఖలా ఉందా? ఇంతవరకు ఎవరు స్పందించలేదు. ఇట్లనే ఉంటే ప్రభుత్వం వాళ్ళు ప్రజలే చట్టాన్ని చేతిలో తీసుకొని వాళ్ళు మేమే శిక్షించి మేమే వాళ్ళకు శిక్షలు వేసే కాలం వస్తుంది. ఇప్పటికైనా గుర్తించుకొని కనీసం ఏది పనిచేయకపోయినా, హామీలు పనిచేయకపోయినా అనితమ్మన్న కనీసము పోలీసుల ద్వారా మహిళలకు న్యాయం చేస్తే మీరు వచ్చినందుకు కొంచెమన్నా ఉంటుంది. ఎన్ని హామీలు, హామీ ఏది ఇలా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రజలు మహిళలకు ఎంత ఉన్నత స్థానం ఇచ్చి అన్నింటిలో 50% ఇచ్చినారు. వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక అత్యాచారాలు, ఆచారాలు, పిల్లల్ని చంపడాలు దీనిలో 50% సాధించినారు. ఇలాంటి ప్రభుత్వం ఉండదు, ఉండలేదు, ఉండలేదు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరి ఒక బులెటిన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టేట్యూన్.